యేసుక్రీస్తు ప్రకటన గ్రంథం. ఈ గ్రంథం పేరు ప్రకటనలు లేక ప్రత్యక్షతలు కాదు. ఈ గ్రంథ ప్రారంభంలోనే దీని రచయిత పేరు చూడగలం. యోహాను ఈ గ్రంథ రచయిత. బహుశా ఇతడు యోహాను సువార్త, యోహాను పత్రికలు రాసిన యోహాను అనే యేసు ప్రేమించిన శిష్యుడై ఉంటాడు. లేక ఇతడు వేరొక యోహాను కూడా అయి ఉండొచ్చు. యూదా మెస్సయ్య యుగానికి చెంది ఆది సంఘంలో సంచరిస్తూ బోధించిన ఒక ప్రవక్త కావచ్చు. అతడు ఎవరైనప్పటికీ తాను రాసిన గ్రంథం ఎలా ఉండబోతున్నదో ప్రారంభ పేరాలోనే వివరించాడు. మొదటిగా అతడు దానిని అంత్యకాల ప్రకటన అని పిలిచాడు. దీనికి వాడిన గ్రీకు పదం అపోకలిప్సిస్. హీబ్రూ లేఖనాలు, ఇతర యూదా రచనలు చదివే పాఠకులకు యోహాను రాసిన ఈ తరహా సాహితీ శైలి సుపరిచితమే. మానవ చరిత్రను ఈనాడు జరుగుతున్న సంభవాలపై దేవుని పరలోకపు దృక్పథాన్ని వెల్లడి చేసిన విధానం గురించి ఒక ప్రవక్త సూచనాత్మకమైన కలలు, దర్శనాలను ఈ అంత్యకాల ప్రత్యక్షత వివరించింది. తద్వారా మనం వర్తమాన కాలాన్ని చరిత్ర అంతిమ ఫలితం దృష్టిలో చూడగలుగుతాం. ఈ అంత్యకాల ప్రకటన ఒక ప్రవచనం అని యోహాను చెబుతున్నాడు. తన ప్రజలు విపత్తులో ఉన్నప్పుడు వారిని హెచ్చరించడానికి, ఆదరించడానికి తన ప్రవక్త ద్వారా దేవుడు పలికిన మాట అని దాని అర్థం. ఈ గ్రంథాన్ని ప్రవచనం అని పిలవడం ద్వారా అది బైబిలు ప్రవక్తల ప్రవచనాల పరంపరలో నిలుస్తుందని, వారి సందేశాలను ఒక ముగింపుకు తీసుకువస్తున్నదని యోహాను సూచిస్తున్నాడు. అంత్యకాల ప్రవచన గ్రంథాన్ని ఆ కాలంలో యోహాను తాను ఎరిగిన వాస్తవమైన ప్రజలకు పంపించాడు. ఈ గ్రంథం ప్రారంభంలోనూ ముగింపులోనూ చూస్తే రోమా సామ్రాజ్యంలోని ఆసియా ప్రాంతంలో ఉన్న ఏడు సంఘాలకు ఒకదాని తరువాత మరొకటి చదువుకోవడానికి పంపించిన ఒక ఉత్తరంలాగా ఉంది. యోహానుకు ఏడు అనేది ఒక అర్థవంతమైన సంఖ్య. అది పాత నిబంధనలోని ఏడు రోజుల సబ్బాతు చక్రంపై ఆధారపడిన ఒక సంపూర్ణత్వానికి గుర్తు. యోహాను ఈ గ్రంథంలోని అన్ని విభాగాల్లో ఏడు అనే సంఖ్యలను చొప్పించాడు. ఈ విధమైన పరిచయంతో మనమీ గ్రంథాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో అన్న స్పష్టమైన సూచనను యోహాను ఇచ్చాడు. యూదుల అంత్యకాల సంభవాలు, సూచనాత్మకమైన చిత్రాలు, సంఖ్యలతో దీనిలో వివరించబడ్డాయి. ఇది ఈ లోకాంతం యొక్క సమయం గురించిన ఒక ఊహాత్మకమైన వెల్లడింపు కాదు. యోహాను పాత నిబంధన నుండి తీసుకున్న ఈ గుర్తులు లేక చిహ్నాలను పదే పదే ఉపయోగించాడు. ఆయా చిహ్నాల భావమేమిటో అవి తీసుకున్న వాక్యభాగాలను చదవడం ద్వారా గ్రహించాలని అతడు తన పాఠకులను కోరుతున్నాడు. దీనిని ఉత్తరం అని పిలవడానికి కారణమేంటంటే, యోహాను వాస్తవంగా మొదటి శతాబ్దపు సంఘాల పరిస్థితి గురించి ప్రస్తావించాడు.
దీనిలో తరువాతి తరాల క్రైస్తవులకు కావలసిన సమాచారం చాలా ఉన్నప్పటికీ ఈ గ్రంథభావం మొదట యోహాను కాలం, స్థలం, అతని పాఠకుల చారిత్రాత్మక సందర్భంలో వెదకాలి. దీనితో మనం ఈ గ్రంథం మొదటి సగభాగానికి వస్తున్నాం. ఏడు సంఘాలకు యేసు పంపిన సందేశం. యోహాను పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నాడు. పునరుద్ధానుడైన యేసు ఈ లోకానికి రాజుగా హెచ్చించబడి ఉన్న ఒక దర్శనం చూశాడు. ఆయన మండుతున్న ఏడు దీపస్తంభాల మధ్య నిలబడి ఉన్నాడు. అది ఆసియా మైనర్లో ఉన్న ఏడు సంఘాలకు సూచనగా ఉందని యోహానుతో చెప్పాడు. అది ప్రవక్త అయిన జకర్యా గ్రంథం నుండి తీసుకున్న ఒక దృష్టాంతం. యేసు అతనితో ఒక్కొక్క సంఘం ఎదుర్కొంటున్న ప్రత్యేకమైన సమస్యలను చెప్పడం ప్రారంభించాడు. కొందరు తమ ఐశ్వర్యం, సమృద్ధి చూసుకుని ఉదాసీనంగా ఉండిపోయారు. ఇతరులు నైతికంగా రాజీపడిన జీవితాలు గడుపుతున్నారు. ఈ సంఘాల సభ్యులు ఆచార సంబంధమైన భోజనాలు చేస్తూ, వ్యభిచరిస్తూ, అన్యదేవతల మందిరాలకు వెళుతూ ఉన్నారు. అయితే మిగిలిన వారు యేసు పట్ల నమ్మకంగా నిలబడ్డారు. వారు శ్రమలు, తీవ్రమైన హింసలు ఎదుర్కొంటున్నారు. వారి పరిస్థితి మరింత దుర్భరంగా మారుతుందని యేసు వారిని హెచ్చరించాడు. వారిపైకి వచ్చే హింసలు వారు రాజీ పడాలా లేక నమ్మకంగా ఉండిపోవాలా అనే తీర్మానానికి వారిని ఒత్తిడి చేస్తున్నాయి. యోహాను కాలం నాటికి క్రైస్తవులపై రోమా చక్రవర్తి నీరో సాగించిన హత్యాకాండ ముగిసింది. మరొక చక్రవర్తి డొమిషియన్ క్రైస్తవులను హింసించడం ప్రారంభం కాబోతున్నది. కాబట్టి వారు హింసను తప్పించుకోవడానికి లేక రోమాయుగపు విధానాలను పాటించడానికి యేసును విడిచిపెట్టాలా అన్న శోధనలో ఉన్నారు. వారు వాటిని అధిగమించడానికి లేక అక్షరార్థంగా జయించడానికి నమ్మకంగా నిలబడాలని యేసు వారికి పిలుపునిచ్చాడు. ఆ సంఘాల్లో ఎవరైతే జయిస్తారో వారికి బహుమానం ఇస్తానని యేసు వాగ్దానం చేశాడు. పరలోకం భూలోకం మధ్య జరిగే వివాహం గురించి ఈ గ్రంథం చివరి దర్శనం నుండి ఆయా బహుమానాలు నేరుగా పేర్కొనబడ్డాయి. ఈ గ్రంథ ప్రారంభం దీని కథాగమనాన్ని సూచించే వస్తువును మనకు తెలుపుతున్నది. యేసు ప్రజలు సహించి నిలబడతారా? దేవుడు ఏర్పాటు చేసి ఉంచిన కొత్త లోకాన్ని వారు స్వాధీనం చేసుకుంటారా? యేసు పట్ల నమ్మకంగా నిలిచి ఉండడాన్ని జయించడం అని ఎందుకు వర్ణించారు? ఈ గ్రంథం మిగిలిన భాగమంతా దానికి యోహాను ఇచ్చిన జవాబును వివరిస్తున్నది. దీని తరువాత దేవుని పరలోకపు సింహాసనం ఉండే గదిని యోహాను తన దర్శనంలో చూశాడు. పాత నిబంధన ప్రవక్తలు చేసిన అనేక చిత్రీకరణలతో అతడు దానిని వర్ణించాడు. సమస్త సృష్టిని, మానవ రాజ్యాలను సూచించే జీవులు, పెద్దలు దేవుని చుట్టూ నిలబడి ఉన్నారు. వారంతా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ సృష్టికర్త అయిన ఏకైక దేవునికి ఘనతను ఆపాదిస్తూ తమ స్వామిభక్తిని అర్పిస్తున్నారు. దేవుని చేతిలో ఏడు ముద్రలతో మూసి ఉంచిన ఒక గ్రంథపు చుట్ట ఉంది. అది పాత నిబంధన ప్రవక్తల సందేశాన్ని, దానియేలు దర్శనాల్లో కనిపించే ముద్రించిన చుట్టను సూచిస్తుంది. ఇవన్నీ దేవుని రాజ్యం పరలోకంలో ఏ విధంగా వ్యాపించి ఉన్నదో అదేవిధంగా భూమి మీదకు కూడా దిగిరావడాన్ని సూచిస్తున్నాయి. అయితే ఆ గ్రంథపు చుట్టను ఎవరూ విప్పలేకపోయారు.
చివరికి ఒకరు ఆ పని చేయడానికి సిద్ధపడ్డారని యోహాను విన్నాడు. ఆయన దావీదు చిగురు అనబడిన యూదాగోత్ర సింహం. ఆయనే దానిని తెరవగలిగినవాడు. ఇవి సైనికపరమైన పోరాటంతో దేవుని రాజ్యస్థాపన గావించే మెస్సయారాజు గురించిన పాత నిబంధనలోని అద్భుతమైన వర్ణనలు. కాని ఆ వర్ణనలు విన్న యోహాను వెనుతిరిగి చూసింది ఒక రోషం కలిగిన సింహాన్ని మాత్రం కాదు. బలిగా అర్పించబడి రక్తంతో నిండిన ఒక సజీవమైన గొర్రెపిల్ల అక్కడ నిలబడి ఆ గ్రంథపు చుట్టను విప్పడానికి సిద్ధంగా ఉంది. ఆ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి వధించబడిన గొర్రెపిల్లలాగా ఉన్న యేసు చిత్రం అత్యంత ప్రాముఖ్యమైంది. అవి భవిష్యత్కాల రాజ్యం గురించిన పాత నిబంధన వాగ్దానం సిలువ వేయబడిన మెస్సయ్య ద్వారా ప్రారంభం అయ్యిందని యోహాను చెబుతున్నాడు. తన శత్రువులు కూడా విమోచన పొందడం కోసం నిజమైన పస్కా గొర్రెపిల్లలాగా వారి కోసం మరణించడం ద్వారా యేసు వారిపై విజయం సాధించాడు. ఆయన పునరుద్ధానం వలన సిలువపై యేసు మరణం ఒక ఓటమి కాదు. అది ఆయన సింహాసనాధిష్టానం. ఆయన దుష్టత్వాన్ని జయించిన విధానం అది. ఆ గొర్రెపిల్ల సింహాసనంపై ఉన్న వాని పక్కన కూర్చోవడంతో ఈ దర్శనం ముగుస్తుంది. ఒకే ఒక సృష్టికర్త, విమోచకుడు అని వారిద్దరినీ కలిపి ఆరాధించారు. వధించబడిన ఆ గొర్రెపిల్ల ఆ గ్రంథాన్ని విప్పడం ప్రారంభించాడు. అది చరిత్రగతిని దాని ముగింపుకు నడిపించడంలో ఆయన అధికారాన్ని సూచిస్తున్నది. దీనితో మనం ఈ గ్రంథం రెండవ విభాగానికి వచ్చాం. అది మూడు ఏడులతో కూడిన చక్రాలు, ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు. ఒక్కొక్క చక్రం దేవుని రాజ్యాన్ని, పరలోకంలో జరుగుతున్న ఆయన న్యాయం, ఈ భూమి మీదకు దిగిరావడాన్ని వర్ణిస్తున్నాయి. ఈ మూడు రకాలుగా ఉన్న ఏడు దైవిక తీర్పులు అక్షరార్థంగా ఇప్పటికే జరిగినా, లేక ఇప్పుడు జరుగుతూ ఉన్నా, లేక యేసు వచ్చినప్పుడు జరగబోతున్న సంఘటనలకు సాదృశ్యంగా ఉన్నాయని కొందరు భావిస్తున్నారు. అయితే యోహాను వాటిని ఏ విధంగా అల్లుతూ వచ్చాడో చూడండి. చివరి ఏడు పాత్రలు ఏడవ బోర నుండి, ఏడవ ముద్ర నుండి వచ్చాయి. ఏడు బోరలు ఏడవ ముద్ర నుండి వచ్చాయి. అవి ఒక గూడు కట్టు బొమ్మల్లాగా ఉన్నాయి. ప్రతి ఏడవది తరువాతి ఏడుకు దారితీసింది. ఈ ఏడుల శ్రేణుల్లో ప్రతి ఒక్కటి అంతిమ తీర్పుతో పరిసమాప్తి కావడం, వాటన్నిటికీ ఒకే విధమైన ముగింపులు ఉండడం గమనించండి. కాబట్టి ఈ ఏడు సంఘటనల శ్రేణులన్నింటినీ యేసు పునరుద్ధానం, ఆయన రెండవ రాకడల మధ్య కాలంలో మూడు విభిన్నమైన దృక్పథాలను సూచిస్తూ రాశాడని భావించవచ్చు. వధించబడిన గొర్రెపిల్ల ఈ గ్రంథపు చుట్టలోని మొదటి నాలుగు ముద్రలను విప్పడం ప్రారంభించాడు. యోహాను గుర్రాలను అవరోధించిన నలుగురు వ్యక్తుల్ని చూశాడు. ఇది జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయంలోని ఒక వర్ణన. అవి యుద్ధాలు, దురాక్రమణలు, కరువు కాటకాలు, మరణాలను సూచిస్తున్నాయి. మరొక మాటలో చెప్పాలంటే మానవ చరిత్రలో అతి విచారకరమైన సగటు దినం.
తరువాత ఐదవ ముద్ర విప్పినప్పుడు హతసాక్షులుగా మరణించిన క్రైస్తవులు దేవుని పరలోక సింహాసనం ముందు కనిపించారు. నిర్దోషమైన వారి రక్తం దేవుని ముందున్న బలిపీఠం కింద నుండి పొగలాగా లేస్తూ ఉంది. ఇంకా మరికొందరు క్రైస్తవులు చంపబడాల్సి ఉంది కాబట్టి మరికొంతకాలం విశ్రమించమని వారికి చెప్పారు. అలా ఎందుకు చెప్పారో మనకు తెలియదుగాని అది చిరకాలం ఉండబోదని మాత్రం తెలుసు. ఆరవ ముద్ర తెరవడంతో చివరికి వారి కేకలకు దేవుని నుండి జవాబు లభించింది. అది యెషయా, యోవేలు గ్రంథాల్లో వర్ణించిన మహాయెహోవా దినం ముంచుకొచ్చేలా చేసింది. ఈ భూమి మీద ఉన్న ప్రజలంతా దానికి తాళజాలినవాడెవడు అని అరుస్తున్నారు. దీనితో ఒక్కసారిగా యోహాను ఆగి ఆ ప్రశ్నకు జవాబునీయడానికి కొంత విరామం తీసుకున్నాడు. ఒక దేవదూత ఈ బాధలన్నింటినీ ఎదుర్కొంటున్న దేవుని సేవకుల భద్రతకు సూచనగా ముద్రించడానికి దేవుని ముద్ర ఉంగరంతో దిగిరావడం యోహాను చూశాడు. అలా ముద్రించబడిన వారి సంఖ్యను అతడు విన్నాడు. అది లక్షా నలభై నాలుగు వేలు. అది సంఖ్యాకాండం ఒకటవ అధ్యాయంలో కనిపించే సైనికుల లెక్కలాంటిది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు, ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల మంది ఉన్నారు. ఇప్పుడు గమనించండి, ఈ సైన్యం లెక్కెంతో యోహాను విన్నాడు. యూదాగోత్రపు సింహం గురించి ఎలా విన్నాడో అలాగే. అయితే ఈ రెండు సందర్భాల్లో అతడు తిరిగి చూసినప్పుడు అతనికి వధించబడిన గొర్రెపిల్ల అయిన యేసు యొక్క సైనిక చిత్రీకరణలు కనిపించాయి. అతడు మెస్సయాకు చెందిన ఈ దేవుని రాజ్య సైన్యాన్ని చూసినప్పుడు దానిలో సమస్త జాతుల నుండి వచ్చిన ప్రజలు ఉండి దేవుడు ప్రాచీన కాలంలో అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్పుకు తెచ్చింది. ఈ బహుళజాతి సైన్యం మాత్రమే దేవుని ముందు నిలబడగలదు. ఎందుకంటే వారు గొర్రెపిల్ల రక్తం చేత విమోచింపబడ్డారు. ఇప్పుడు వారు విజేతలు అని పిలువబడ్డారు. అది వారు తమ శత్రువులను వధించడం వలన కాదు, గొర్రెపిల్లలాగా శ్రమలు అనుభవించి సాక్ష్యం నిలుపుకోవడం చేతనే. దీని తరువాత ఏడవది, చివరిది అయిన ముద్ర విప్పబడింది. ఈ గ్రంథం విప్పడానికి ముందు ఏడు బోరలు ఇవ్వబడిన ఏడుగురు దూతలు కనిపించారు. ఇంకొక దూత బలిపీఠంపై నుండి నిప్పులు తీసుకున్నాడు. అవి హతసాక్షుల ప్రార్థనలను సూచిస్తున్నాయి. ఆ నిప్పులు భూమి మీదకు విసిరివేయబడ్డాయి. దానితో యెహోవా దినం సమాప్తి అయ్యింది. ఇక యోహాను కొంచెం వెనక్కి తగ్గి ఏడు బోరల వృత్తాంతం చెప్పడం ప్రారంభించాడు. ఈసారి అది నిర్గమకాండంలోని చిత్రీకరణలను పోలి ఉంది. మొదటి ఐదు బోరలు ఊదినప్పుడు అవి ఐగుప్తు పైకి వచ్చిన తెగుళ్లను మళ్లీ తెచ్చాయి. ఆరవ బోర మొదటి నాలుగు ముద్రల నుండి గుర్రాలపై వచ్చిన నలుగురు దూతలను వదిలిపెట్టింది. ఇన్ని తెగుళ్లు వారిపైకి వచ్చినప్పటికీ నిర్గమకాండం వృత్తాంతంలో ఫరో ఏ విధంగా మారుమనసు పొందలేదో అదేవిధంగా ఇప్పటికీ మనుషులు కూడా మారుమనసు పొందలేదు అని యోహాను చెప్పాడు. కాబట్టి కేవలం దేవుని తీర్పు మాత్రమే మానవులు తమను తగ్గించుకొని పశ్చాత్తాపం పొందేలా చేయదు అని అర్థం అవుతున్నది.
ఇక్కడ యోహాను మరొక చిన్న విరామం తీసుకున్నాడు. ఒక బలిష్ఠుడైన దూత గొర్రెపిల్ల విప్పిన పుస్తకాన్ని తీసుకొనొచ్చాడు. యెహెజ్కేలుకు చెప్పినట్టే ఆ పుస్తకాన్ని తీసుకుని తినివేయమని ఆ దూత యోహానుతో చెప్పాడు. చివరికి గొర్రెపిల్ల పుస్తకం తెరవబడింది. ఇప్పుడు దేవుని రాజ్యం ఈ భూమి మీదకి ఏ విధంగా దిగి రాబోతున్నదో చూస్తాం. ఆ పుస్తకంలోని సారాంశం సంకేతాత్మకమైన రెండు దర్శనాల ద్వారా చెప్పబడింది. మొదటిగా యోహాను దేవుని ఆలయాన్ని, బలిపీఠం, దాని పక్కన ఉన్న హతసాక్షులను చూశాడు. వాటిని కొలతవేసి వేరుచేయమని అతనితో చెప్పారు. అది జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయంలోని ప్రాకారం యొక్క చిత్రీకరణను పోలి ఉంది. దాని బయట మైదానాలు విడిచిపెట్టబడి అన్యజాతుల చేత తొక్కబడ్డాయి. ఇది అక్షరార్థంగా గతంలో అప్పటికే జరిగినా లేక భవిష్యత్తులో జరగబోయే యెరూషలేము నగర వినాశనాన్ని సూచిస్తున్నదని కొందరు భావిస్తున్నారు. నూతన దేవాలయమే దేవుని నూతన నిబంధనా ప్రజలకు ఒక సూచన అనే యేసు అపోస్తలులందరి సాంప్రదాయాన్ని యోహాను కూడా ఇక్కడ పాటిస్తున్నట్టు కనిపిస్తున్నది. అలాగే యేసును వెంబడించేవారు అన్యుల చేతిలో హింసలు అనుభవిస్తారనే దానికి ఇది ఒక సాదృశ్యంగా ఉంది. అయితే బాహ్యంగా కనిపించే ఈ ఓటమి గొర్రెపిల్ల ద్వారా వారు పొందే విజయాన్ని తీసివేయలేదు. గ్రంథపు చుట్ట వెల్లడి చేసిన రెండో దర్శనంలో ఈ తలంపు మరింత విశాలమైంది. సమస్త రాజ్యాలకు సాక్షులుగా ఇద్దరు ప్రవక్తలను దేవుడు తన ప్రతినిధులుగా నియమించాడు. వీరు భవిష్యత్తులో ఒకరోజు అక్షరార్థంగా రాబోతున్న ఇద్దరు ప్రవక్తలు అని కొంతమంది భావిస్తున్నారు. యోహాను వారిని సంఘాలకు స్పష్టమైన గుర్తులుగా తాను భావించే దీపస్తంభాలు అని పిలిచాడు. కాబట్టి ఈ దర్శనం విగ్రహారాధక రాజ్యాలను, పాలకులను నిజమైన దేవుని వైపు తిరగమని పిలుపునిచ్చిన మోషే, ఏలియాల పరిచర్యను కొనసాగించాలనే యేసు అనుచరుల ప్రవచనాత్మక పాత్రను వెల్లడి చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. అప్పుడు అకస్మాత్తుగా ఒక మృగం ప్రత్యక్షమైంది. ఇక్కడ పాఠకులు దానియేలు ఏడవ అధ్యాయాన్ని గుర్తుచేసుకోవాలి. ఆ మృగం ఆ సాక్షులను జయించి వారిని చంపుతుంది. కాని దేవుడు వారిని మళ్లీ బతికించి వారిని హింసించిన వారి ముందు వారి సాక్ష్యాన్ని బలపరిచాడు. దాని ఫలితంగా భూనివాసుల్లో అనేకమంది మారుమనసు పొంది యెహోవా దినంలో సృష్టికర్త అయిన దేవుణ్ణి మహిమపరిచారు. ఇప్పుడు కాసేపు ఆగండి. ఇప్పటి వరకు జరిగిన గాథను మళ్లీ ఆలోచించండి. నిర్గమకాండంలోని తెగుళ్ళు ఫరో హృదయాన్ని కఠినపరిచినట్టు ఈ ముద్రలు బూరల ద్వారా దేవుడు హెచ్చరికగా పంపిన తీర్పులు ఆయా రాజ్యాల ప్రజలలో మారుమనసు కలిగించలేదు. కాని గొర్రెపిల్ల తన శత్రువులను ప్రేమించి వారి కోసం మరణించడం ద్వారా వారిని జయించాడు. గొర్రెపిల్ల తెరచిన గ్రంథపు చుట్ట సందేశం సంఘం అనే ఆయన సైన్యం చేయాల్సిన పనిని వెల్లడిపరిచింది. సంఘం తన శత్రువులను చంపకుండా వారి కోసం చనిపోవడం అనే గొర్రెపిల్ల త్యాగపూరితమైన ప్రేమను చూపించడం ద్వారా మాత్రమే దేవుని రాజ్యం సకల జాతుల ప్రజలకు వెల్లడవుతుంది. యేసు అనుచరులు చూపించే దేవుని కనికరమే రాజ్యాలను మారుమనసుకు నడిపిస్తుంది. సరిగ్గా ఈ గ్రంథం మధ్యలో కనిపించే తెరచిన చుట్టలోని సందేశమే ఈ ప్రకటన గ్రంథం బోధించే ఆశ్చర్యకరమైన సత్యం.
దీని తరువాత చివరి బూర ఊదగానే దేవుని రాజ్యం పరలోకంలో ఉన్నట్టుగా భూమి మీదకు దిగివస్తుండగా సకల రాజ్యాలు వణికాయి. ఇప్పుడు సంఘం ఏ విధంగా ఈ లోక రాజ్యాలకు సాక్ష్యంగా నిలబడి ఈ నూతన సృష్టిని స్వాధీనం చేసుకుంటుందో మనం తెలుసుకుంటాం. అయితే దేవుని ప్రజల మీద యుద్ధం చేసిన ఆ క్రూరమైన మృగం ఎవరు? ఈ గాథ ఆ విధంగా మలుపు తిరగబోతున్నది. యోహాను ఈ వృత్తాన్ని తన ప్రకటన గ్రంథంలో రెండో భాగంలో మనకి వివరించబోతున్నాడు.